భజగోవిందం గురించి చెప్పుకుంటున్నాము. ఇవాళ నెక్స్ట్ శ్లోకం 21, 22, 22వ
22వ శ్లోకం.
22.
శ్లోకం చదవండి.
పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయా పారే పాహి మురారే. అంటే దీనికి అర్థం మళ్ళీ మళ్ళీ పుట్టడం, మళ్ళీ మళ్ళీ చావటం, మళ్ళీ మళ్ళీ తల్లి గర్భంలో పడటం, ఈ విధంగా చావు పుట్టుకల సంసారాన్ని దాటడానికి సాధ్యం కాకుండా ఉంది. అనంత దయాస్వరూపుడైన ఓ జ్ఞాని, కృపతో నన్ను రక్షించు అని చెప్తున్నారు.
పుట్టుక చావు, పుట్టుక చావు, పుట్టుక చావు, వీటి అంతు లేకుండా ఉంటూ ఉంది కదా. ఒక జీవుడికి రకరకాల జన్మలు, ఒక మానవ జన్మే కాదు, మానవ జన్మ ముందు ఎన్నో జన్మలు, రకరకాల జీవుల్లాగా పుట్టి ఉన్నాము. మానవ జన్మకు వచ్చిన తర్వాత కూడా కొన్ని వందల జన్మలు ఎత్తి ఉన్నాం కదా. సో దీనికి అంతు ఎక్కడా? ఇంకా అంతు లేకుండా ఇది సాగిపోతానే ఉంది ఈ ప్రయాణం అనేది, జీవన ప్రయాణం, జన్మల ప్రయాణం సాగిపోతానే ఉంది. సో ఈ సంసార చక్రంలోంచి, అంటే ఈ జన్మల పరంపరలోంచి, ఈ చక్రంలోంచి బయటపడేయి అని చెప్పేసేసి చెప్తున్నారు. ఎవరికి చెప్పుకుంటున్నారు? పరమాత్మకి చెప్పుకుంటున్నారు. ఆ పరమాత్మ ఎవరు? మనలో ఉన్న ఆత్మే. సో ఆత్మకి చెప్పుకుంటే మనల్ని ఈ చక్రంలోంచి మనం బయటపడతాం. ఆత్మకి చెప్పుకోవడం అంటే ఏంటి? ఆత్మానుభవం పొందాలి అంటే ధ్యాన సాధన ఉండాలి. తర్వాత చదవండి.
మళ్ళీ మళ్ళీ పుట్టడం అంటే మళ్ళీ మళ్ళీ శరీరంలో ప్రవేశించడం, మళ్ళీ మళ్ళీ చావడం అంటే మళ్ళీ మళ్ళీ శరీరం నుంచి నిష్క్రమించడం అన్నది అవసరమైనన్ని సార్లు ఉంటేనే బాగుంటుంది, కానీ అంతకన్నా ఎక్కువ ఉంటే శోభనివ్వదు. ప్రతి జన్మ కొత్త పాఠాల పఠనం కోసమే ఉండాలి. ఉన్న క్లాసులోనే ప్రతిసారి ఫెయిల్ అవుతూ అవే అవే పాఠాలను మళ్ళీ మళ్ళీ చదవాల్సి రావడం అన్నది చాలా అవాంఛనీయమైన దుస్థితి. ఆ విధంగా ఉన్నప్పుడు ఈ పరిస్థితి దారుణంగా ఉండి రక్షించండి రక్షించండి అని అందరినీ అడుక్కుంటున్నాం. ఏ లోకంలోనైనా ఏ కాలంలోనైనా ఆ పరిస్థితిలోన స్వప్రయత్నం ద్వారానే ఒక అంగుళం అయినా మనల్ని మనం జరుపుకొచ్చేది.
స్థితిగతులు ప్రార్థిస్తే తొలగవు, ప్రార్థిస్తే మారవు. సరి అయిన మార్గంలో తగినంత ధ్యాన సాధన చేస్తేనే పరిస్థితులు సక్రమం అవుతాయి. ఆ సాధనే నిత్య భజగోవింద సాధన.
ఇక్కడ అద్భుతమైన పాయింట్ చెప్పారు. నేర్చుకున్న పాఠాన్నే మళ్ళీ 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 నేర్చుకోవడం అనేది బోరేగా. ఇప్పుడు ఒక క్లాస్ అయిపోయిన తర్వాత ఇంకో క్లాస్కి వెళ్తేనే ఎక్సైట్మెంట్, లేదా అదే క్లాస్లో ఉంటే బోరే, బోరు కొట్టేసిద్ది, చిన్నతనం కూడా అనిపిస్తుంది కదా అదే క్లాస్లో మళ్ళీ చదువుతుంటే. అట్లానే ఇక్కడ అనుభవ పాఠాలు నేర్చుకోకపోతే, ఆ జన్మలో నేర్చుకోవాల్సినవి ఆ జన్మలో నేర్చుకోకపోతే మళ్ళీ ఏ పాఠాల కోసం మళ్ళీ ఇంకో జన్మ ఎందుకు? అట్లా కాకుండా ఏ పాఠాలని ఏ జన్మలో పాఠాలను ఆ జన్మలో అవజేసేసుకుంటే నెక్స్ట్ జన్మ వచ్చినా కానీ అది చాలా బాగుంటుంది. ఎందుకంటే కొత్త పాఠాలు వస్తున్నాయి కాబట్టి, కొత్త క్లాస్లోకి వెళ్తున్నాం కాబట్టి అప్పుడు మనల్ని మనం కనీసం ఒక అంగుళమైనా జరుపుకోగలుగుతాం అని చెప్పేసి చెప్తున్నారు. అంటే కొత్త అనుభవాలు నేర్చుకుంటే ఆ జన్మలో కనీసం కొంతైనా జరిగి వెళ్తాం. ఆ నెక్స్ట్ జన్మలో ఆ జరిగిన ప్లేస్ని ఇంకొంచెం జరుగుతాం, కానీ అంతకుముందు జన్మలో ఎక్కడున్నామో మళ్ళీ ఇదే జన్మలో కూడా అక్కడే ఉంటే ఉపయోగం లేదు కదా. సో మళ్ళీ జననం తీసుకోవడం అనేది అంత ఈజీ టాస్క్ ఏం కాదు. అది ఒక ఆత్మకి మళ్ళా జన్మ తీసుకోవడం అనేది అంత ఈజీ టాస్క్ ఏం కాదు. ఇప్పుడు తల్లి గర్భంలో 9 నెలలు ఉండాలి. 9 నెలలు అనేది ఎంత నరకమో తెలుసా? ఎంతో నరకం. మనం ఆ నరకాలన్నీ కూడా అనుభవించి బయటపడి వచ్చిన వాళ్ళం కదా. అంటే మన పోరాటం అంతా కూడా అక్కడే జరిగిపోయింది. ఆ పోరాటంలో గెలిచి బయటకు వచ్చిన వాళ్ళం.
అసలు ముందు తల్లి గర్భంలో ఎంటర్ అవ్వడానికే ఎంతో కాంపిటీషన్ ఉంటది. ఇప్పుడు జాబ్ ఉంది, ఒక జాబ్ రావాలంటే కొన్ని వేల మంది కాంపిటీషన్ ఉంటారు. అది ఆ సీట్ మనకు రావాలంటే ఆ పొజిషన్. అట్లాగే తల్లి గర్భంలోకి ఎంటర్ అవ్వటానికి కూడా 3 కోట్ల శుక్ర కణాలు ఉంటాయి. ఆ 3 కోట్ల శుక్ర కణాలు కాంపిటీషన్ ఉంటుంది అనమాట. నేను వెళ్ళాలి, నేను వెళ్ళాలని అక్కడ పోరాడుతూ ఉంటారు అనమాట. నేను వెళ్ళాలి, ఎవరికి వస్తుందో తెలియదు. అట్లా అవన్నీ దాటుకొని మనం ఎంటర్ అయ్యాం మన తల్లి గర్భంలోకి. ఎంటర్ అయ్యంగానే అందరూ భూమి మీదకి వస్తున్నారా? కొంతమంది అబార్షన్స్ అవుతున్నాయి, రకరకాలు అవుతున్నాయి కదా. అక్కడ 9 నెలలు కూడా మనం ఎన్నెన్నో ఫేస్ చేస్తాం. అదంతా కూడా వాటరు, ఆ చీకటిగా ఉండి అట్లా ఉంటుంది.
అవన్నీ కూడా ఛాలెంజ్ చేసుకుని సక్సెస్ అయ్యి మనం భూమి మీదకి వచ్చాం కాబట్టి మనం ఎన్నెన్నో దాటుకుని చేయగలుగుతాం, ఇంకా కూడా మనం చేయగలుగుతాం అనమాట. ఒకసారి ఫోన్ వచ్చింది, నేను సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
అంత పోరాటం చేసి వచ్చినప్పుడు ఆ జన్మని మనం సార్థకం చేసుకోవాలి. సార్థకం చేసుకోవడం అంటే మనం కొత్త కొత్త అనుభవాలు నేర్చుకోవాలి, కొత్త కొత్త పాఠాలు నేర్చుకొని వెళ్ళాలి. అంతేగాని అంతకుముందు పాఠమే నేర్చుకుంటే అంత పోరాటానికి విలువ లేనట్టే కదా. సో అందుకే మనం ఎప్పుడూ కూడా ప్రతి జన్మలో కూడా కొత్త కొత్త పాఠాలు నేర్చుకోవడానికి చూడాలి, కొత్త అనుభవాలు నేర్చుకోవడానికి చూడాలి.